ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. ఉచిత న్యాయ సహాయం కోసం న్యాయ సేవాధికార సంస్థను వినియోగించుకోవాలని, సమస్యలను శాంతియుతంగా మరియు త్వరితంగా పరిష్కరించుకోవాలని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి రాధికా జైస్వాల్ అన్నారు. సిరిసిల్ల పట్టణంలోని లహరి గ్రాండ్ ఫంక్షన్ హాల్లో న్యాయ సేవల దినోత్సవాన్ని పురస్కరించుకుని న్యాయ విజ్ఞాన సదస్సును నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా లీగల్ సర్వీస్ అథారిటీ కార్యదర్శి రాధికా జైస్వాల్ మాట్లాడుతూ Legal Services Authority Act nineteen eighty seven అమల్లోకి వచ్చిన రోజు సందర్భంగా పేద మరియు వెనుకబడిన వర్గాల ప్రజలకు ఉచిత న్యాయ సేవలు అందించడంలో న్యాయ సేవా సంస్థల పాత్రను వివరించారు. ఉచిత న్యాయ సహాయం కోసం జిల్లా కోర్టు సముదాయంలో ఉన్న న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయాన్ని లేదా help line number one five one double జీరోను సంప్రదించవచ్చని తెలిపారు. పట్టణంలోని ఉన్నత పాఠశాల విద్యార్థుల ప్రయోజనాల కోసం ప్రముఖ న్యాయవాది చెక్కిల మహేష్ గౌడ్ మరియు హైదరాబాద్ చెందిన వ్యక్తులు M Venkatareddy, B Nagarjuna, doctor M G V Sitapathi, K Nagaraju, S గమనంల సమన్వయంతో ఒక రోజు సెమినార్ను ఏర్పాటు చేయడం జరిగిందని, క్లాస్ రూమ్ డైనమిక్స్, విద్యార్థులు మరియు ఉపాధ్యాయుల సాధికారత కోసం అధ్యయన నైపుణ్యాల సెషన్ గురించి వివరించారు. విద్యార్థుల కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు ప్రార్థనగా వందే మాతర పాటను పాడారు. ఈ కార్యక్రమంలో అదనపు S P D Chandraiah, R D O Venkateswarlu, Sircilla bar association అధ్యక్షులు Srinivasarao, M E O Raghupathi, G P Kalyan Chakravarthy, P P Srinivas, private schools town president Srinivas, Lok Adalat సభ్యులు చింతాజీ భాస్కర్, అడప వేణు, ఇతర ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరై విద్యార్థులను తమ సలహాలతో ప్రోత్సహించారు.
Because Legal Service Day, the important persons are all the stakeholders, which includes the police officials, uh, the collector and their team from top to bottom, advocates, president, all members of Bar Association, advocates, public prosecutors, even A G Ps, and the other, all the stakeholders, even panel lawyers, mediators, our L A D councils, more particularly, last but not the least, our D L S A staff, without whom the D L S A work will not be successful, including the Lok Adalat members and N G Os. So by finishing my first part of the speech, let us go to the second part of the speech. Constitution, as per section thirty-nine A, has given a beautiful relief by granting legal aid to all the citizens. So as per section twelve C of Legal Service Act, even children has right to free legal aid.
Our uh, next part of the seminar will go into the brief into that concept. But I request all the teachers also who are here in this hall to monitor even the parents and the children to see that the child marriage rules are followed. The age of child marriage is followed. What is the age of the child to be get married? eighteen years. And what is the age of driving? eighteen years. So below that, it is my request not to do driving and not to do even marriage. Okay? And last but not, not the least, I thank all the media persons who will be along with the D L S A every time, who give a message to the public and litigants.
బాల్య వివాహాల నిషేధ చట్టం అనేది పట్టుకొచ్చింది గవర్నమెంట్ బిఫోర్ ఇండిపెండెన్స్. మెల్లగా బాబు సైలెంట్గా పట్టుకొచ్చిన తర్వాత దానికి కరెక్ట్ రెగ్యులేట్ చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ అగైన్ it was enacted. మళ్ళీ ఒక చట్టం పట్టుకొచ్చి దాన్ని Prohibition of Child Marriage Act two thousand six అంటారు. చైల్డ్ అంటే ఎవరు? ఈ చట్ట ప్రకారం చైల్డ్ అంటే అమ్మాయిలు అయితే బిలో ఎయిటీన్ ఇయర్స్, అబ్బాయిలు అయితే ట్వంటీ వన్ ఇయర్స్ ఎబో, ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిన అతన్ని చైల్డ్ అంటారు, చైల్డ్ అడల్సెంట్ అంటారు. బిలో ట్వంటీ వన్ ఇయర్స్ అయితే పిల్లోడు, అమ్మాయి అయితే below eighteen years. Child Marriage Act ప్రకారం ఒక్కొక్క చట్టంలో ఒక్కొక్క రకంగా డిఫైన్ చేయబడ్డది. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఒకటి తీసుకొచ్చారు, కంపల్సరీ చేయాలని చెప్పేసి. అంతకుముందు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అనేది ఫండమెంటల్ రైట్ కాదు. తర్వాత సబ్సిక్వెంట్గా దాన్ని అమెండ్ చేసి నైన్టీన్ టూ టూ థౌజండ్ టూలో దీన్ని అమెండ్మెంట్ చేయడం జరిగింది. టూ థౌజండ్ టూలో రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అనేది కంపల్సరీ, ఫ్రీ కంపల్సరీ ఎడ్యుకేషన్ అనేది ప్రొవైడ్ చేయాలని దాన్ని మనకు ఎయిటీ సిక్స్ అమెండ్మెంట్లో ఆర్టికల్ ట్వంటీ వన్ ఏలో చేర్చడం జరిగింది. సో అప్పటి నుంచి ఇది ఒక ఫండమెంటల్ రైట్ అయినది. అది కూడా government Supreme Court of India కూడా ఒక కేసులో చెప్పినది. ఏమని చెప్పినంటే Unnikrishnan versus State of Andhra Pradesh అనే ఒక జడ్జిమెంట్లో కోర్టు కూడా జ్యుడిషియల్ శాంక్టిటీ ఇచ్చినది, చట్టబద్ధత ఇచ్చినది. సో ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని ఈ చట్టాన్ని కూడా మీరు పెట్టుకొని మన రీసెంట్గా కూడా ఒక టూ థౌసండ్ ట్వెల్వ్లో ఒక బెస్ట్ యాక్ట్ వచ్చినది, POCSO Act, Protection of Children from Sexual Offences Act. అదైతే దేవుడు కూడా మీ పట్ల ఏదైనా అసభ్యకరంగా ఎవరైనా ఎవరైనా ఇంక్లూడింగ్ ప్రెస్ పీపుల్, ఏ చట్టంలో ప్రెస్ వాళ్ళ మీద ఉక్కుపాదం లేదు. ప్రెస్ వాళ్ళు కూడా ఏదో మీ ఐడెంటిటీ డిస్క్లోజ్ చేసినట్టయితే వాళ్ళని కూడా జైలుకు పంపిస్తారు. సో ఇంత మంచి చట్టాలు మీ గురించి తయారు చేయబడ్డాయి కాబట్టి ఈ చట్టాల మీద మీకు అవగాహన రావాలనే ఉద్దేశంతో ఇంతమంది అధికారులు ఇక్కడికి పిలిపించి మీకు చెప్పడం జరిగింది. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ, ఏ విషయంలో డౌట్ ఉన్నా మీరు ఖచ్చితంగా ఇక్కడ తెలుసుకోండి. ఫ్రీగా ఫీల్ కాండి. మీరు ఫ్రీగా ఫీల్ అయితేనే మీరు ఈజీగా ఎగురుతారు, మీ జీవితంలో పైకి వస్తారు. లేదంటే మీరు డమ్గా ఉన్నట్లయితే మీకు కొద్దిగా మీ ప్రోగ్రెస్ అనేది చాలా కుంటుపడుతుంది. కాబట్టి దయచేసి మీరు feel free to ask anything to your mentors. అట్లయితేనే మీరు మీకు నాకు ఎడ్యుకేషన్ అనేది మొత్తం కాదమ్మా, ఎడ్యుకేషన్ అనేది ఫర్ your academics. బయట ప్రపంచంలో బతికి మీరు ఉన్నత స్థానానికి పోవడమే మీ లైఫ్. ఎడ్యుకేషన్ ఒక పార్ట్ of qualification for your growth, గుర్తుపెట్టుకోండి. So thank you very much for giving this.
రాష్ట్రంలో అన్ని మహిళా సంఘాల సభ్యులకు పంపిణీ చేసేందుకు ఇందిరా మహిళా శక్తి చీరలు సిద్ధమవుతున్నాయని ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగర్వాల్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాల పంపిణీ చేసే ఇందిరా మహిళా శక్తి చీరల ఉత్పత్తి ప్రక్రియ, ఇతర అంశాలను నేరుగా తెలుసుకునేందుకు రాష్ట్రంలోని ముప్పై రెండు జిల్లాల నుంచి జిల్లా సమైక్య అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు జిల్లాకు రాగా వారితో జిల్లా సమీకృత కార్యాలయ సముదాయంలో ఇన్ఛార్జ్ కలెక్టర్ సమావేశం నిర్వహించారు. సిరిసిల్లలో ఉత్పత్తి అవుతున్న ఇందిరా మహిళా శక్తి చీరల తయారీని మహిళా సంఘాల నేతలు పరిశీలించారు. నేరుగా ఉత్పత్తి అవుతున్న ఫ్యాక్టరీలను సందర్శించి తయారు విధానాన్ని తెలుసుకున్నారు. సిరిసిల్ల జిల్లా కేంద్రంలో వెంకట్రావు నగర్లోని మరమగ్గాల యూనిట్, గీతానగరంలోని ప్రాసెసింగ్ యూనిట్, వ్యవసాయ మార్కెట్ యార్డ్ గోదాంను పరిశీలించారు. ఇందిరా మహిళా శక్తి మరమగ్గాలపై సిద్ధమవుతున్న చీరలను ఇన్ఛార్జ్ కలెక్టర్, ఆయా జిల్లాల మహిళా సంఘాల బాధ్యులు నేరుగా పరిశీలించారు. దారం నుంచి చీరలా తయారయ్యే విధానాన్ని చూసి దాని వివరాలను కార్మికులు, యజమానులను మహిళలు అడిగి తెలుసుకున్నారు. తాము వివిధ రకాల చీరలు కొనుగోలు చేసి వినియోగిస్తామని, మొదటిసారి వాటి తయారీ ప్రక్రియ, ఇతర దశలు, ప్యాకింగ్, గౌడను నేరుగా చూసే అవకాశం వచ్చిందని తెలిపారు. కార్మికుల నైపుణ్యం, తయారీ విధానంపై అవగాహన వచ్చిందంటూ పేర్కొన్నారు. ఎంతో నాణ్యతతో ఇందిరా మహిళా శక్తి చీరలు సిద్ధమవుతున్నాయని వివరించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగర్వాల్ మాట్లాడారు. ఇందిరా మహిళా శక్తి కింద మహిళలకు చీరలు అందజేయడంతో ఇటు సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలోని వేలాది మందికి ఉపాధి దొరుకుతుందని వెల్లడించారు. వస్త్ర పరిశ్రమకు ఎంతో మేలు చేకూరుతుందని తెలిపారు. కార్మికులు ఎంతో నైపుణ్యంతో చీరలు నేస్తారని వివరించారు. రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం మేరకు ఇందిరా మహిళా శక్తి కింద జిల్లాలోని మహిళా సంఘాలకు ఇప్పటికే క్యాంటీన్లు, డైరీ యూనిట్, కోడి పిల్లల పెంపకం, ఆర్టీసీ బస్సులు, పెట్రోల్ బంక్, ఇతర స్వయం ఉపాధి యూనిట్లను అందజేశామని తెలిపారు. మహిళలు ఆర్థికంగా వృద్ధి చెందితే తమ కుటుంబంతో పాటు సమాజ అభివృద్ధి సాధ్యమనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతి పథకంలో మహిళలను భాగస్వాములు చేస్తుందని వెల్లడించారు. ప్రతి ఎస్హెచ్జి మహిళా రుణాలను తీసుకుని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రతి మహిళ ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించి మిగతా వారికి ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో Sircilla market committee chairperson Swaroopa Reddy, చేనేత జౌళి శాఖ జెడి వెంకటేశ్వరరావు, డిఆర్డీఓ శేషాద్రి, అదనపు డిఆర్డీఓ శ్రీనివాస్, చేనేత జౌళి శాఖ ఏడీ రాఘవరావు తదితరులు పాల్గొన్నారు.
మాది వరంగల్ జిల్లా, నా పేరు రజిత. తెలంగాణ రాష్ట్రంలో మహిళా సంఘాలకు ఏర్పడిన మన సిఓ మేడం గారు దివ్యరాజు మేడం గారు సిరిసి రాజన్న సిరిసిల్ల జిల్లాకు చీరలు నేసే వాళ్ళు రైతులు ఉన్నారన్న ఉద్దేశంగా మమ్మల్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా సమైక్య ఓబీ వాళ్ళకు గొప్ప అవకాశం మా సిఓ మేడం గారు కల్పించినందుకు ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం తరపున అన్ని జిల్లా సమైక్యల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చీరలు అనేటివి మహిళలకు సంబంధించిన మ- గొప్ప అవకాశం. ఇవి ఏ విధంగా తయారు చేస్తున్నారు, ఏ విధంగా ప్రభుత్వం నుంచి గొప్ప అవకాశం మన రేవంత్ రెడ్డి గారు కల్పించడం జరిగింది. అందరూ మహిళా సంఘాలలో ఉన్న వాళ్ళకు ఒక యూనిట్ అనేది ఉండాలన్న ఉద్దేశంతో అందరూ యూనిఫామ్లో ఉండాలి అన్న ఆలోచనతో ఈ అవకాశం కల్పించి ప్ర సంఘంలో ఉన్న ప్రతి మహిళకు ఒక యూనిఫామ్ లాగా ప్రతి ఒక్కరికి చీర అందించే విధంగా గొప్ప అవకాశాన్ని కల్పించి అందరికీ మహిళా సంఘంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యులకు ఈ చీరలు అందాలన్న ఉద్దేశంతో అవకాశం వచ్చి ఇక్కడి నుంచే తయారు చేసి రాజన్న సిరిసిల్ల జిల్లాలో చేనేత కార్మికులకు ఉపాధి హామీ కల్పించే విధంగా అవకాశాన్ని ఈ జిల్లాకు కల్పించి ఈ జిల్లాలో ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలకు అందరికీ ఈ చీరలను అందించే విషయంలో ఈ జిల్లా వాళ్లకు అవకాశం ఇచ్చినందుకు అన్ని మా అన్ని జిల్లాల తరపున ప్రత్యేకంగా ఈ జిల్లాలో ఉన్న మహిళలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఈ జిల్లాలో ఉన్న మన కలెక్టర్ మేడం గారు మేడం గారు మేము వచ్చిన అన్ని జిల్లాల నుంచి వచ్చిన ఓబీ వాళ్ళను సాదరంగా ఆహ్వానించి ఈ అవకా ఇలాంటి చూసే అవకాశాలను దగ్గరుండి మా ఐకేపీకి సంబంధించిన సిబ్బందిని మాతో పంపించి దగ్గరుండి చూయించి నేర్చుకోవడం అంటే ఈ చీరలు నేచుల్లో ఎంత కష్టం ఉంటుంది, ఎంత కష్టంతోనే ఒక చీర తయారవుతుంది అనేది మాత్రం మేము దగ్గరుండి చూడడం జరిగింది. అది ఎంత కష్టంతో తయారు చేస్తున్నారు. రేట్ అనేది మేము ఆడవాళ్ళం ఏంటంటే ఒక ఐదు వందలకు నాలుగు వందలకు వస్తే బాగుండు అన్న ఆలోచనతో ఉంటాం. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత వాళ్ళ కష్టానికి ప్రతిఫలం మేము ఎంత ఇచ్చినా సరిపోదు అనేది మాత్రం మేము నేర్చుకున్నాం. ఇలాంటి అవకాశం మాకు సీఓ గారు మేడం గారు కల్పించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ జిల్లాకు వచ్చి ఈ చీరలు ఏ విధంగా చేస్తున్నారు, ఏ విధంగా మహిళలకు అందిస్తారు అనేది మాత్రం గొప్ప అవకాశం మాకు ఈ ప్రభుత్వం కల్పించినందుకు ఈ ప్రభుత్వానికి మన తెలంగాణ రాష్ట్రం తరపున మహిళల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవ ఇలాంటి మాకు మా అన్ని జిల్లాల్లో కూడా చీరలు అనే నే నేసుడు ఒకటే కాకుండా ఇంకా ఏదైనా ఉపాధి కార్యక్రమాలు మాకు అన్ మా ప్రభుత్వం ద్వారా మా సెరుపు సిఓ మేడం ద్వారా అందించాలని కోరుకుంటున్నా.
నమస్కారం, నా పేరు రాజేశ్వరి. మేము సంగారెడ్డి డిస్టిక్ నుంచి రావడం జరిగింది. ఇక్కడ మాకు ఆ, సిరిసిల్ల రాజన్న జిల్లాలో మాకు ఈ చేనేత పవర్లూమ్ అనేటి వస్త్రాలు అనేటివి మాకు చూపించడం జరిగింది. ఆ, వారు ఏ విధంగా అయితే కష్టపడుతున్నారు, దాని నుంచి వాళ్ళు రోజుకి పర్ డే సిక్స్ శారీస్ అనేది తయారు చేయడం జరుగుతుంది. వాళ్ళ కష్టం చాలా ఆ, ఎక్కువగా ఉంటుంది. ఆ, ఒక ఎండ లేదు ఏం లేదన్నట్టు రేకుల దాంట్లో చాలా విపరీతమైన వేడి. మేము అందులోకి వెళ్ళడం కూడా జరిగింది. ఆ, మేము విజిటింగ్ చేసాము. చాలా వేడిగా ఉంది ఆ ప్రాంతంలో. వాళ్ళు ఆ విధంగా వాళ్ళు బ- మన కోసము ఈ ఆ, మహిళా శక్తి ప్రోగ్రాం ద్వారా వాళ్ళకనేటి ఈ చీరలు అనేటివి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కొంచెము ఉపాధి అనేది మన మన మహిళల ద్వారా అందించడం అనేది మాకు చాలా సంతోషకరంగా ఉంది. మహిళలు ఇంకా ఈ విధంగా వాళ్ళు మన ద్వారా చ ఒక ఉపాధి అనేది కల్పించుకోవడం జరిగింది. వాళ్ళు ఒక రోజుకి ఆరు చీరలు అనేది ఆ మిషన్ల ద్వారా తయారు చేయడం జరుగుతుంది. అవి ఓన్లీ పవర్ లూమ్ ద్వారా కాబట్టి ఆ వేడి ప్లస్ ఈ రేకుల నుంచి వచ్చే వేడి కూడా చాలా ఎక్కువగా ఉంది. మనకైతే లాస్ట్కి ఈ విధంగా అయితే శారీ అయితే డిజైన్ చేయడం జరిగింది. చాలా బాగుంది. ఇంతకు ముందు కంటే కూడా ఇవి చాలా మోడర్న్గా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా నమ్మికగా మంచిగా అనిపిస్తుంది. మేమైతే దీన్ని విజిటింగ్ చేసాం, చాలా మంచిగా అనిపించింది మాకు ఈ రోజంతా. ఇంతే, అందరికీ నమస్కారం.
అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు ప్రభుత్వం ఆదుకోవాలని, అలాగే కోతకు గురైన పంట పొలాలకు పరిహారం చెల్లించాలని భారతీయ జనతా పార్టీ కోనరావుపేట మండల అధ్యక్షుడు మిరియాల్ కార్ బాలాజీ డిమాండ్ చేశారు. భారతీయ జనతా పార్టీ కోనరావుపేట మండల శాఖ అధ్యక్షులు మిరియాల్ కార్ బాలాజీ ఆధ్వర్యంలో పత్రికా సమావేశాన్ని నిర్వహించారు. అకాల వర్షాలకు నష్టపోయిన రైతులకు ప్రభుత్వం ఆదుకోవాలని, అలాగే కోతకొచ్చిన పంట పొలాల్లో నీరు నిల్వ ఉండడం వల్ల వరి పూర్తిగా పడిపోయిందని, కోయలేని పరిస్థితి నెలకొందని, ప్రతి ఎకరానికి యాభై వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. సిరిసిల్ల నిమ్మపల్లి హైవేలో ఉన్న లో లెవెల్ బ్రిడ్జి తెగిపోయిందని, దీనివల్ల ప్రయాణికులకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వెంటనే బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో జింకా వెంకట్, ముస్టం శ్రీనివాస్, కడర్ల వికాస్, చల్లా జితేందర్, మల్లభేన విజయ్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు అకాల వర్షాల వల్ల కోనరావుపేట మండలంలోని పలు గ్రామాలు పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోవడం జరిగింది. అలాగే రైతులు కూడా పూర్తి స్థాయిలో చాలా మంది రైతులు నష్టపోయారు. కొన్ని వందల ఎకరాలలో ఇప్పటికీ నీళ్లు ఉన్నాయి. రైతులు వరి కోసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. దాన్ని ప్రభుత్వ యంత్రాంగం తొందరగా దానిపై దృష్టి సారించి ఏ ఏవైతే కోసుకోకముందు నష్టపోయినటువంటి రైతులకు వెంటనే ఎకరాన యాభై వేల రూపాయల పంట నష్టం కింద పరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఏవైతే రైతులు కళ్ళలలో పోసిన ధాన్యం మొలకొచ్చినాయో వాళ్లకు వాళ్ళను బేషరతుగా ఆ నానిన వడ్లను దానికి చెక్ చేయకుండా ఏ ఏ ఆంక్షలు పెట్టకుండా తొందరగా రైస్ మిల్లకు తరలించాలని, రైతులకు ప్రతి ఊర్లో ఒక్కొక్క లారీ పెడితే ఇవాళ మూడు నెలల నాలుగు నెలల దాకా కూడా కళ్ళలో ఉన్న రైతులు ఇంటికి వెళ్ళే పరిస్థితి ఉండదు. లారీలను ఎక్కువగా మోహరించి తొందరగా రైతాంగాన్ని ఇంటికి పంపించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఏవైతే కాజ్వేలు ఉన్నాయో స్థానిక ఎమ్మెల్యే గారికి అన్ని తెలుసు, మళ్ళీ మళ్ళీ గుర్తు చేయాల్సిన అవసరం లేదని భావిస్తా ఉన్నాం. వెంటనే Sircilla Nimmapalli high high level bridge గురించి మాట్లాడి దాన్ని తొందరగా శాంక్షన్ చేయించి జనానికి ఇబ్బంది కలగకుండా చూడాల్సిన బాధ్యత మీదే, తొందరగా బ్రిడ్జి కంప్లైంట్ చేయించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏవైతే ఈ మూలవాగు పైన ఉన్నటువంటి కాజ్వేలు తొందరగా నిర్మాణం చేపట్టి అటుపక్కన ఉన్న గ్రామ గ్రామాలకు, అలాగే అటుపక్కన ఉన్న పొలాలు నిమ్మపల్లి వాస్తారు నిమ్మపల్లి గ్రామంలో ఉన్న ప్రజలకు చాలా మందికి బాగా అవతల చాలా భూములు ఉన్నాయి. ఒక నాలుగైదు వందల ఎకరాల భూములు ఇటుపక్కకు ఉన్న గ్రామస్తులకు అటుపక్కకు ఉన్నాయి. ఆ బ్రిడ్జి నిర్మాణం చేపడితే వాళ్ళు బాగుపడతారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ పనులన్నీ తొందరగా పూర్తి చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. పనులన్నీ పక్కకెట్టి ఏదైతే జూబ్లీ హిల్స్ లో జరుగుతున్నటువంటి ఎలక్షన్ మీద రాష్ట్ర ప్రభుత్వం మొత్తం మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ అక్కడ ఉండి ఇక్కడ ఎన్నుకున్న ప్రజలకు అన్యాయం చేస్తా ఉన్నారు. ఇది సబబు కాదని తెలియజేస్తూ, ఒకవేళ ఈ పనులన్నీ చేయని ఎడల భారతీయ జనతా పార్టీ కోనరావుపేట మండల శాఖ పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాం.
కోనరావుపేట మండల కేంద్రంలో మండల శాఖ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దీనికి ఈరోజు రైతుల గురించి ఒక చిన్న సమస్య నేను చెప్తున్నాను. ఎందుకంటే కల్లాల అకాల వర్షాల వల్ల వీటి సెంటర్లకు లారీలు పోవడానికి ఇబ్బందికరంగా ఉన్నది. మరి ఆ ఆ తువ్వలు ఎలాగైతే ఉన్న అధికారుల, మరి మీ రాజకీయ నాయకుల ఎవరైనా సరే లారీలు పోవడానికి బాగా ఇబ్బంది పడుతున్నాం, రైతులను ఇబ్బంది పడుతున్నాం. దాన్ని వెంటనే సాల్వ్ చేసి, ఇంకొక విషయం ఏంటంటే అక్కడ రైతులు జోకినట్లు జోకంగా మిగిలినట్లంటే జోకినట్లే ఉల్టా కింద పోసారు. ఆటలు నింపడానికి మా ఇళ్ళ దగ్గర సంత తీసుకుపోయి మళ్ళీ లారీలు నింపడానికి వేయడం జరుగుతుంది. అది ఇమీడియట్గా మీరు కలెక్టర్ కానీ, లేకుంటే అక్కడ ఉన్నటువంటి ఏపీఓలు కానీ, అక్కడ ఉన్న సీఎల్ కానీ దానికి వెంటనే మీ ద్వారా మీ సంచులు ఇచ్చి మేము రైతులు నింపుతాం, కానీ మా మీ సంచులు ఇచ్చి మమ్మల్ని నింపి నింపి మేము లారీలు మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము ఇళ్ళ దగ్గర తీసుకుపోయి లేకుంటే మేము ఊరుకుపోయి అలా వేయడం అది బాగా మంచి పద్ధతి కాదు. అది ఏనా లేని అలవాటు ఈ రోజు కొత్తగా తయారు చేస్తున్నారు. అంటే ఖచ్చితంగా మీరు జోకి నాకు ఏవైతే కింద పోసినాయో అవి మీరు సంతు చేయాలని కోరుకుంటున్నాం. రెండోది, ఇలా నిజామాబాద్ టు మామిడిపల్లి ఇక్కడున్న రైతులు అక్కడ ఉన్న రైతులు అనేక రకాల ఇబ్బందులు పడుతారు. ఆ కాజ్వే పనులు ఏవైతున్నాయో అనేక సార్లు అందరూ వాగ్దానం చేసారు. ఆ ఒక్క అదును పోతే ఎక్కరోపేట బాసరపేట ఈ రెండు ఆర్థికలకరన్నా కనీసం మీ లారీ ఓటు అటు పోవడానికి నడచడానికన్నా పాతకాల కొంచెం పనులు చేస్తారని ఆశిస్తున్నాం. మరి రైతుల మీద లేని ప్రేమ, జూబ్లీహిల్స్ మీద ఉన్న ఓట్ల మీద ప్రేమ రైతుల మీద లేదు. ఎందుకో మరి ఇంకా ఎన్ని ఎన్నో ఇది ఇటువంటి మంచి పద్ధతి కాదు. మీరు ఆ వెంటనే ఆ ఎలక్షన్ కు నడుస్తుంటది, ఓట్లు వేస్తుంటారు, గెలుస్తుంటారు, ఎవరు గెలుస్తారు ఓట్లు. కానీ ఇలా రైతులు మర్చిపోయి మీరు ఎలక్షన్ మీద పడితే అది మంచి పద్ధతి కాదు. రైతులు అనేక రకాల ఇబ్బందులు పడుతారు. అకాల వర్షాన్ని నష్టపోయినాం. నాలేవ వర్షానికి కింద పడ్డే వాళ్ళు వాటికి మేము రైతులము ఇక్కడ మిషన్లు దొరకక అలాగే వీటికి జాగలు లేక మేము ఇబ్బంది పెడుతుంటే మమ్మల్ని రైతులు మర్చిపోయి మీరు ఓట్ల మోజులో పడ్డారు. కానీ అది మంచి పద్ధతి కాదు. ఇక్కడ మీరైనా ఉన్న అధికారులైనా ఖచ్చితంగా ఆ తువ్వల కొంచెం మరమ్మతు చేసి మేము పోసుకున్న మేము పోసి జోకిన అట్లను అటువంటి అవి ఖచ్చితంగా మాకు సంధించాలంటే ఆ అడ్లు మేము లాటేషన్ సిద్ధంగా ఉన్నాం.
దేశ స్వాతంత్ర ఉద్యమ కాలంలో బంకిం చంద్ర చటర్జీ రచించిన వందే మాతర గేయం నూట యాభై ఏళ్లైన సందర్భంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు పలు ప్రభుత్వ కార్యాలయాల్లో వందే మాతర గేయాలాపన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
వందే మాతర గీతాలాపన కార్యక్రమాన్ని శుక్రవారం జిల్లా సమీకృత కార్యాలయ ఆవరణలో నిర్వహించగా ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగర్వాల్, అదనపు కలెక్టర్ గడ్డం నగేష్, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, విద్యార్థులు హాజరై వందే మాతర గీతాలాపన చేశారు. కార్యక్రమంలో ఏఓ రామరెడ్డి, సిపిఓ శ్రీనివాసాచారి, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మరోవైపు దేశ స్వాతంత్ర ఉద్యమ కాలంలో జాతీయ కవి, రచయిత బంకిం చంద్ర చటర్జీ రచించిన వందే మాతర గేయం నూట యాభై ఏళ్లైన సందర్భంగా జిల్లా పోలీస్ కార్యాలయంలో పెరేడ్ గ్రౌండ్లో వందే మాతర గేయాన్ని సమూహంగా ఆలపించడం జరిగింది. వందే మాతర గేయాలాపన కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించగా జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే, ఇన్స్పెక్టర్లు రవి, నాగేశ్వరరావు, మధుకర్, ఆర్ఐలు రమేష్, యాదగిరి, ఎస్ఐలు కిరణ్ కుమార్, క్రాంతికుమార్, రాజు, సాయి, కిరణ్, జిల్లా పోలీస్ కార్యాలయ అధికారులు, పోలీస్ సిబ్బంది హాజరై గీతాలాపన చేశారు. సిరిసిల్ల ప్రభుత్వ బాలికల హైస్కూల్ గీతానగర్లో వందే మాతర గేయం నూట యాభై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సామూహిక గీతాలాపన చేపట్టారు. విద్యార్థులంతా క్యూలైన్ లో నిలబడి జాతీయ జెండాకు వందనాలు చేస్తూ వందే మాతర గీతాన్ని ఆలపించారు. దేశ సమైక్యత ఉట్టిపడేలా గీతాలాపన చేపట్టారు.
ఈరోజు మనం వందే మాతర గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఉత్సవాలు జరుపుకుంటున్నాం. నూట యాభై సంవత్సరాల క్రితం బంకించంద్ర చటర్జీ రాసినటువంటి వందే మాతర గీతం భారతీయులలో దేశభక్తిని పెంపొందించి ఐక్యతను పెంపొందించడంలో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర వహించింది. వందే మాతరం అనే రెండు పదాలు మన నరాలలో ఉత్తేజాన్ని నింపుతాయి. ఈ ఉత్తేజంతో పాటుగా దేశభక్తిని పెంపొందించుకొని దేశాభివృద్ధికి పాటుపడుతూ మనం అందరం దేశ సమైక్యత కోసం, సమగ్రత కోసం పాటుపడాలి. దానికోసం మరొక్కసారి పునరంకితం కావాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
మా పాఠశాల అయినటువంటి జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ సిరిసిల్లాలో బంకిం చంద్ర చంద్ర చటర్జీ గారు మనకు మన భారతదేశానికి అంకితం ఇచ్చినటువంటి వందే మాతర గీతాన్ని నూట యాభై ఐదు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు మనం అందరం కూడా దేశవ్యాప్తంగా చాలా ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క గీతం వల్ల ఇప్పటి పిల్లల్లో మన భారతదేశం రావడానికి, స్వాతంత్రం రావడానికి పాటుపడినటువంటి అందరి అమరవీరుల యొక్క, నెక్స్ట్ స్వాతంత్ర సమరవీరులందరినీ కూడా మనకు గుర్తు చేసుకుంటూ పిల్లలకు మరొకసారి ఆ వందే మాతర గీతం యొక్క ప్రాముఖ్యతను తెలిపినట్టుగా కూడా జరుగుతుంది. దీంతో ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి దానికి ధన్యవాదాలు.
కార్మికుల హక్కులకై పోరాడుతున్న పదమూడు సంవత్సరాల చరిత్ర కలిగిన ఏఐటియుసి అనుబంధ లాల్ ఛాబుటా చేనేత పవర్లూమ్ కార్మిక సంఘం నాలుగో జిల్లా మహాసభలను విజయవంతం చేయాలని లాల్ బావుటా చేనేత పవర్లూమ్ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పంతం రవి పిలుపునిచ్చారు.
ఈ మేరకు ఈ రోజు సిరిసిల్ల సిపిఐ కార్మిక భవన్లో ఈ నెల పదహారు పదిహేడు తేదీల్లో జరిగే ఏఐటీయూసీ అనుబంధ లాల్ బహుటా చేనేత పవర్లూమ్ కార్మిక సంఘం నాలుగో జిల్లా మహాసభకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి పంతం రవి మాట్లాడుతూ ఏఐటీయూసీ దేశంలోనే కోట్లాది మంది సంఘటిత అసంఘటిత రంగ కార్మికుల హక్కులకై హక్కుల కొరకై కార్మిక వర్గాన్ని సంఘటితం చేస్తూ ముందుకు సాగుతుందన్నారు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో నెలకొన్న పలు సమస్యల పరిష్కారం కోసం నిరంతరం నిజాయితీగా ఏఐటీయూసీ పనిచేస్తుందని తెలిపారు. నవంబర్ పదహారు పదిహేడు తేదీల్లో జరిగే జిల్లా మహాసభలలో రెండు సంవత్సరాల కాలంలో జరిగిన కార్యక్రమాలను సమీక్షించుకుని భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని తెలిపారు. ఫస్ట్ హాఫ్ అష్టమకు సంబంధించి అన్ని వర్గాల ప్రజలు ఇటీ మహాసభను హాజరై విజయవంతం చేయాలని పంతం రవి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యనగందుల రాజు, కొంకా విజయ్, సోమనాగరాజు, అనసూయ, మంద అనిల్, కూర రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
సిరిసిల్లాలోని ఏఐటియుసి అనుబంధ చేనేత పవర్లూమ్ కార్మిక సంఘం నాలుగవ మహాసభలు తేదీ పదహారు పదిహేడు తేదీలలో అంబాభవాని ఫంక్షన్ హాల్లో నిర్వహించుకోవడానికి నిర్ణయం జరిగింది. మరి ఈ మహాసభలకు సంబంధించిన కరపత్రాన్ని ఈరోజు ఏఐటియుసి కార్మిక భవనంలో విడుదల చేసుకోవడం జరుగుతుంది. మిత్రులారా, ప్రజలారా, పవర్లూమ్ కార్మిక సోదరులారా, ఏఐటియుసి అనుబంధ లాల్ బహుటా చేనేత పవర్లూమ్ కార్మిక సంఘం గత కొద్ది సంవత్సరాలుగా దాదాపు ముప్పై నుండి నలభై ముప్పై ఐదు సంవత్సరాలుగా సిరిసిల్లాలోని చేనేత పరిశ్రమ పరిణామ క్రమంలో పవర్లూమ్గా ఏర్పడిన ఏర్పడిన నాటి నుండి కూడా ఈనాటి వరకు కూడా నిజాయితీగా నిక్కచ్చిగా పవర్లూమ్ కార్మికుల ఆసాముల సమస్యలపై నిరంతరం పోరాటాలు కొనసాగిస్తూ ఉంది. అప్పుడు గతంలో అనేక మంది ఆకలి చావులు ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు ఆ ఆకలి చావుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా పోరాటాలు మొదలుకొని ఈనాటి వరకు కూడా కార్మికులకు ఉపాధి దొరకాలి, ఉపాధికి సంబంధించిన వేతనాలు రావాలని, అదే క్రమంలో పవర్లూమ్ పరిశ్రమలో ఏర్పడ్డ అనేక సంక్షోభాల పరిష్కారం కోసము నిత్యము కృషి చేస్తూ ఉన్న సంగతి ఇక్కడి ప్రజలందరికీ కూడా తెలుసు. ఇదే క్రమంలో ఈ మధ్య కాలంలో గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలు, ప్రస్తుత ప్రభుత్వం కార్మికుల పట్ల వహిస్తున్న నిర్లక్ష్య వైఖరి నిరసనగా అనేక పోరాటాలు ఆందోళన చేసి మళ్ళీ మనము ఇందిరమ్మల చీర చీరల పేరిట తీసుకొచ్చుకోవడం జరిగింది. కానీ పవర్లూమ్ పరిశ్రమకు తలలాంటి విద్యుత్ సంక్షోభం ఇప్పటికీ పవర్లూమ్ పరిశ్రమలో ఉన్నది. ఈ విద్యుత్ సమస్య పరిష్కారం కొరకు కూడా పవర్లూమ్ కార్మిక లాల్ బహుటా పవర్లూమ్ కార్మిక సంఘం నిరంతరం పోరాటాలు చేస్తూ ఉంది. ఈ క్రమంలో జరుగుతున్న నాలుగవ మహాసభలకు పట్టణంలోని అన్ని రంగాల వారు కూడా అతో ఇతోధిక ఆర్థిక సహాయం చేసి పవర్లూమ్ కార్మిక సంఘం మహాసభల విజయవంతం కోసం కార్మికులు, ఆసాములు, యజమానాలు కూడా కలిసి వచ్చి ఈ మహాసభలను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా పవర్లూమ్ పరిశ్రమ అనుబంధ సంఘాలకు అట్లాగే పట్టణ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సిరిసిల్లాలో నూతనంగా నిర్మాణమైన శ్రీ వరసిద్ధి వినాయక దేవాలయంలో విగ్రహ ప్రతిష్టాన మహోత్సవ వేడుకలు వైభవంగా జరుగుతుండగా ఈరోజు అధివాసాంగ హోమం, రుద్రహోమం, దుర్గా హోమం నిర్వహించారు. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని బీవై నగర్ లో నూతనంగా నిర్మాణం చేపట్టిన శ్రీ వరసిద్ధి వినాయక దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ పంచకుండాత్మక సహిత త్రయాత్మిక ప్రతిష్ఠా మహోత్సవ వేడుకలు రెండవ రోజు ఘనంగా సాగాయి. వేదమూర్తులైన పద్మోత్తముల సమక్షంలో ఆలయ ఆవరణలో గణపతి పూజ, స్థాపిత దేవతా పూజలు, క్షీరాదివాసము, మూలమంత్ర హావనం, లక్ష్మీ గణపతి హోమం, అధివాసాంగ హోమం, రుద్ర హోమం, దుర్గా హోమం ఘనంగా నిర్వహించారు. దంపతులు యజ్ఞంలో కూర్చుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వచ్చిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేపట్టారు. రేపు ఉదయం పది గంటలకు విగ్రహ ప్రతిష్టాపన వేడుకలు ఘనంగా జరగనున్నాయి.
స్వాహ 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 స్వాహ. నీళ్లు కళ్ళకద్దుకోండి. ఓం ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ. ప్రథమ దివసే శ్రమః, ద్వితీయ దివసే శ్రమః, ఉదయకాల సమయే శ్రమః, ప్రతిష్టాఖ్య కర్మాంగత్వేనాయ శ్రమః, జాతాని పరితాపభూవ యత్కామాస్తే జహమస్తన్నాస్తు వయం కుశపతయోరే నామ స్వాహ. ప్రజాపతయే నన్నోమ. ఓం ప్రజాపతి స్వాహ. ఓం ప్రజాపతే నత్వదేతాన్యా విశ్వాజాతాని పరితాపభూవ యత్కామాస్తే జహమస్తన్నాస్తు వయం కుశపతయోరే నామ స్వాహ.
మే అగ్నయే సుష్టవతే సుపతవతే సర్వప్రాచిత్తవతేనాం కామః అగ్నయా ఇదం నమః. ఓం భువ స్వాహ.
వాయవేదన్నమ
ఓం శుభ స్వాహ.
సూర్యాయేదన్నమమ.
అందరూ కూడా ఆ సృక్తు శృవాలు అక్కడ కింద పెట్టుకోండి. పెట్టుకొని ఆ యజ్ఞ భగవాను వద్ద ఉన్నటువంటి ఆ యొక్క స్వామి వారికి, మహాగణపతికి మనం ఇప్పుడు మీరు తెచ్చుకున్న నైవేద్యాలు ఉంటే, కొబ్బరికాయలు ఉంటే స్వామి వారికి అరగింపు చేయండి. మంగళహారతి పట్టుకోండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వరుసగా చేస్తుంటాము. అందరూ కూడా నమస్కారం చేసుకోండి స్వామి వారికి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.